అందరికీ నమస్కారం. ఇప్పుడు పిఏపల్లి మండలంలో బాలాజీ నాయక్ చేసిన మోసము, అధిక వడ్డీ వ్యాపారం, దాంతో ఎంతో మంది బాధితులు కోట్లలో నష్టం ఆ, జరిగిందన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే మేము ఎఫ్ఐఆర్ ఫైల్ చేశాము, త్రీ ఎఫ్ఐఆర్స్ ఫైల్ చేశాము ఆ, గుడిపల్లి పోలీస్ స్టేషన్ లో crime number one fifty three, crime number one fifty four and crime number one fifty seven. Telangana state depositors act లో సెక్షన్ ఫైవ్ కింద మేము వీళ్ళందరి మీద ఎఫ్ఐఆర్స్ నమోదు చేయడం జరిగింది. సో ఆ, ముందుగా మేము బాలాజీ నాయక్ అరెస్ట్ చేసి రిమాండ్ కి పంపించాము, మీ అందరికీ తెలిసిందే. ఆ తర్వాత అభిషేక్ అనే ఒక వ్యక్తి కూడా లింక్ ఉంది, వాడు కూడా ఒక కలెక్షన్ ఏజెంట్ అని తెలిసిన తర్వాత ఆయనను కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది. సో ఆయన దగ్గర ఉన్న ఆస్తులను కూడా మేము జప్తు చేయడం జరిగింది. ఆయన దగ్గర నుంచి ఏడు కోట్ల విలువ ఒక ల్యాండ్, యాభై లక్షల ఒక ఫార్చునర్ కారు, ఒక వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ the iPhone sixteen pro max మేము జప్తు చేయడం జరిగింది. అదేవిధంగా బాలాజీ నాయక్ దగ్గర కూడా ఆయన దగ్గర ఉన్న చాలా వరకు వి- ఆ, విలువైన ఆస్తి పత్రాలు, ఫార్చునర్ రెండు Fortuner cars and iPhone sixteen pro max phones అవన్నీ మేము జప్తు చేయడం జరిగింది. సో దర్యాప్తు ఆ, ముందుకు సాగుతున్న కొద్దీ మా టీమ్స్ ని మేము ఫామ్ చేసి ఎవరెవరైతే పారిపోయారో, అబ్స్కాండింగ్ ఉన్నారో వాళ్ళందరినీ మేము పట్టుకొని వాళ్ళందరినీ విచారించి తర్వాత వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అదే విధంగా వాళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళు ఎంతమందికి మోసం చేశారు, వాళ్ళు ఎంత అమౌంట్ కి చేశారు అనేది డీటెయిల్స్ తీసుకొని వాళ్ళ పర్టిక్యులర్ ఆస్తి వివరాలు, వాళ్ళ ఆస్తి పత్రాలు, కార్లు, వాళ్ళ దగ్గర ఉన్న ఫోన్లు అవన్నీ మేము జప్తు చేయడం జరిగింది. సో ఈ కంటిన్యూటీలో మేము ఇవాళ నలుగురు ఏజెంట్స్ ని మేము అరెస్ట్ చేశాము. ఒకళ్ళు చిరంజీవి అండ్ రమావత్ చిరంజీవి, రమావత్ సురేష్, రమావత్ రమేష్, వినోద్. వీళ్ళందరూ పిఎంపల్లి మండల నివాసులు. సో వీళ్ళు పలుగు తండా ఇంకా దగ్గర దగ్గర ఉన్న ఆ, ఇతర తండాల నుంచి జనాలని అధిక వ్య- వ్యా- వడ్డీ ఆశ చూపించి వాళ్ళందరినీ మోసం చేయడం జరిగింది. సో వీళ్ళు ఎట్లా వర్క్ చేసే వాళ్ళంటే బాలాజీ నాయక్ వీళ్ళకి ప్రామిసరీ నోట్స్ ఇచ్చేవాడు. సో వీళ్ళని చూసి జనాలు డబ్బులు ఇచ్చారు, ఎందుకంటే మన ఇంటి పక్కనే ఉన్నాడు, మన ఊరోడే, మన చుట్టమే అని నమ్మి జనాలు ఈ మధ్యవర్తులని చూసి నమ్మి వాళ్ళు వీళ్ళకి డబ్బులు ఇవ్వడం జరిగింది. సో చాలా మంది ఆ, బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా మంది ఇప్పుడు చెప్పడం ఏంటి అని అంటే, మాకు బాలాజీ నాయక్ మొహం కూడా తెలియదు, మేము ఏజెంట్లని చూసి నమ్మి వీళ్ళు తిరిగే కార్లు, వీళ్ళు కొన్న పెద్ద పెద్ద ఇల్లు, ఫోన్లు అవన్నీ చూసి మేము ఆకర్షితులమై మోసపోయామని చెప్పడం జరిగింది. సో వీళ్ళని ఎంక్వైరీ చేసి వీళ్ళ దగ్గర ఉన్న ప్రాపర్టీస్, సోర్స్ ఆఫ్ ఇన్కమ్ చూసిన తర్వాత అది మ్యాచ్ అవ్వట్లేదని అర్థమై మేము వాళ్ళ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అవన్నీ తీసుకోవడం జరిగింది. ఇవి కూడా మేము అన్ని వీళ్ళతో పాటు కోర్టులో సబ్మిట్ చేస్తాము. ఆ తర్వాత ప్రాపర్ గా సెక్షన్ ఫైవ్ కింద మేము వీటన్నిటిని సీజ్ చేసేసి ఫోర్ఫిట్ చే ఫోర్ఫిటర్స్ పెడుతున్నాము. వీళ్ళ ప్రాపర్టీస్ అవన్నీ అటాచ్ చేసిన తర్వాత కోర్టు ద్వారా జనాలకి రికవరీ అయ్యేలాగా మేము మా వంతు కృషి మేము చేస్తాము. సో ఈ విధంగా మా మా- మేము ఇప్పటి వరకు ఆ జప్తు చేస్తున్న ఆ, ఆస్తి వివరాలు: రమావత్ రమేష్ నాయక్, ఇతని దగ్గర నుంచి మేము కొండమల్లిపల్లిలో నాగార్జున కాలనీలో ఆ, స్థలము, దాని విలువ అరవై లక్షలు, ఇది జప్తు చేశాము. మిర్యాలగూడలో టూ ఫార్టీ సిక్స్ గజాల ఒక ప్లాట్, దాని విలువ డెబ్బై లక్షలు. అండ్ యాభై లక్షల విలువ చేసి ఒక ఫార్చునర్ కారు అండ్ పదిహేను తులాల బంగారం, అది తను ఒక బ్యా బ్యాంక్ లో ముత్తూట్ ఫైనాన్స్ దాంట్లో పెడితే ఆ అగ్రిమెంట్, లోన్ అగ్రిమెంట్స్ మేము తీసుకోవడం జరిగింది. దీని విలువ పదిహేను లక్షలు. And iPhone sixteen pro max one point five lakhs దీని విలువ. రమావత్ వినోద్, ఈయన దగ్గర నుంచి మేము ద- జప్తు చేసిన ఆ, ఆస్తి వివరాలు: కొండమల్లెపల్లి నాగార్జున కాలనీలో ముప్పై ఐదు లక్షల ఒక ప్లాట్, కొండమల్లెపల్లి జేబీ కాలనీలో.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.